ఓకే అండి. మరి చంద్రబాబు జనసేన, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారి పొత్తులో
నేను ఒకటే చెప్తానండి, చంద్రబాబు జనసేన అంటే ఒక నీతి నిజాయితీ పరుడు, నిస్వార్థ పరుడు, నిజాయితీ నిజాయితీ అంటాడు కదా. ఈ నిజాయితీ వాడు ఈ 40 సంవత్సరాలకి యాడ్ అయితే ఏ విధంగా రూలింగ్ ఉంటది చూద్దాం అనేది నా ఆశ. అలాగే నాలాంటి కొంతమంది ఆ ఆశపడి ఒకసారి వీళ్ళిద్దరికి అవకాశం ఇస్తే, ఒక చంద్రబాబు నాయుడుకి అవకాశం ఇస్తే వేస్ట్, ఎందుకంటే ఆల్రెడీ అతను రూలింగ్ చూసాం, జగన్ రూలింగ్ చూసాం. ఈ నీతి నిజాయితీ పరుడు అని చెప్తున్నాడు కదా, నీతి నిజాయితీ, ఈ నీతి నిజాయితీ అతను యాడ్ అయ్యి ఎంతవరకు పనిచేస్తది, ఈ మాటల్లోనే కాకుండా నిజంగా కనిపిస్తుంది అతని మాటల్లో నీతి నిజాయితీ. ఒకవేళ రూలింగ్ చంద్రబాబు నాయుడుకి యాడ్ అయితే నీతి నిజాయితీ యాడ్ అవుతుంది. నెక్స్ట్ వీళ్ళిద్దరు ఫామ్ అయ్యాక గవర్నమెంట్ కుర్చీలు ఎవరు కూర్చుంటారు? ఎవరైనా సరే ఎంత కష్టపడినా సరే కుర్చీ కూర్చోడు. వీళ్ళిద్దరు కలిసి 2.5 సంవత్సరాలు కుర్చీ ఒక కుర్చీలో సర్దుకుంటారా, లేకపోతే ఇంకొక చెక్క కుర్చీ తీసి ఇంకొక పక్కన ఇంకో చిన్న, వీళ్ళిద్దరు ఏంటంటే ఈ పెద్ద కుర్చీ పక్కన ఇంకో చిన్న చెక్క కుర్చీ తయారు చేసుకుని కూర్చుంటాడు, లేదా 2.5 సంవత్సరాలు మా ఏపీలో పంచుకుంటారు అంతే.
అంటే
అంతే తప్పించి కుర్చీ
అంటే 2024లో మళ్ళీ జగన్ గవర్నమెంట్ ఫామ్ అయితే ఏపీ ప్రజల పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఎలా జరిగిందో సేమ్ అలానే జరుగుతుంది. అదే టీడీపీ
మీకంటూ ఉంటది కదా ఒక నాయకుడు మాకు కావాలి అని, అలా మీకు ఏ నాయకుడు కావాలి?
ఆహా, నా ఇంటర్నల్ గా ఎవరైతే నాకు కావాలనుకుంటున్నారా, నాకు ఇంటర్నల్ కావాలనుకుంటే వీళ్ళిద్దరు ఫామ్ అయ్యి, చంద్రబాబు నాయుడు జగన్ ఫామ్ అయ్యి 2.5 సంవత్సరాలు ఇతను, 2.5 సంవత్సరాలు ఇతను తీసుకుంటే బాగుంటది. ఆ ఫస్ట్ 2.5 సంవత్సరాలు పవన్ కళ్యాణ్కి ఇస్తే బాగుంటది అని నా ఫీలింగ్.
ఏపీ ప్రజలకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలు నేను చెప్పొచ్చేది ఏంటంటే గవర్నమెంట్ కంటిన్యూషన్ కాకుండా గవర్నమెంట్ 1 ఇయర్ తర్వాత 1 ఇయర్ తర్వాత మార్చేయమని చెప్తుంటాను.